విశాఖ హనీ ట్రాప్ కేసులో జాయ్ జమీమా ట్రాక్ రికార్డు మామూలుగా లేదు పోలీసులే అవాక్ అవుతున్నారు గతంలో జాయ్ జమీమా అమాయకులపై పెట్టిన తప్పుడు కేసుల వ్యవహారంలో తీగలాగితే డొంకంతా కదిలింది కస్టడీలో పోలీసులకే చుక్కలు చూపించింది జాయ్ జమీమా చూసారుగా జాయ్ జమీమా మొదట భీమిలిలో హైదరాబాద్లో డొంక కదిలింది ఈ వగలాడి బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు ఉద్యోగం నిమిత్తం హైదరాబాద్ నుంచి విశాఖ వస్తే తనను ట్రాప్ చేసి ఏకంగా సుమారు కోటి రూపాయలు దోచేసిందని ఓ యువకుడు పోలీసులకు కంప్లైంట్ చేశాడు మరికొందరు బాధితులు సైతం మోసపోయామంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కి ఫిర్యాదులు చేస్తున్నారు విశాఖ హనీ ట్రాప్ కేసులో ముఖ్యమైన నిందితుని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు అయితే వివిధ రకాల ఆధారాలతో కూపీలాగుతున్న పోలీసులకు కొన్ని ప్రధానమైన విషయాలు తెలిసినట్లు సమాచారం జాయ్ జమీమా బీజేపీకి చెందిన కొందరు యువ నాయకులు ఉన్నట్లు ప్రచారం సాగుతుంది

రిలేషన్షిప్ సెగ్మెంట్ కూడా మ్యాటర్ కాదు సైట్ సెటిల్మెంట్ లేదు మర్డర్ కేసు కాదు కదా లేదా కొట్టుకున్నారని దొమ్మి కేసులు కావు నేను వచ్చి డైరెక్ట్ గా వాళ్ళ నిలబడిపోయి నేను ఇప్పుడు సపోర్ట్ ఎంత సరే సింపుల్ గా ఓకే నీకు నాకు ఎఫ్ఐఆర్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను సపోర్ట్ ఇస్తున్నానని చెప్పేసి ఇప్పుడు అవినాష్ గడ అన్నట్టుగా మాట్లాడుతుంది చెప్తున్నా అదే ఇప్పుడు బేసిక్ గా ఏంటంటే మనం అంత స్కోప్ ఇవ్వకూడదు మనం వాళ్ళకి స్కోప్ ఇవ్వకూడదు స్కోప్ ఇవ్వకుండా ప్రభుత్వం చేయాలంటే సింపుల్ గా దగ్గరికి వెళ్ళాడు కాబట్టి నువ్వు సీపీ దగ్గర లెటర్ పెట్టి ఇప్పుడు రేపు పొద్దున్న వచ్చి సిఏ వచ్చి సిపి దగ్గర నుంచి నేను ఆల్రెడీ లెటర్ పెట్టుకోవాలని చెప్పేసి నేను పెట్టాను సరే నువ్వు వెళ్తావు నేనే వెళ్తాను నువ్వు వెళ్తావు నేనే వెళ్తాను నువ్వు కోర్టుకి వెళ్తావు సరే కోర్టుకి వెళ్ళే తరువాత నేను నిన్నైతే వదలన్నావు అలా ఉండాలి నీ లక్షణ నువ్వు కోర్టుకి కోర్టు సిప్పుల్ గా ఫార్టీ వన్ సిలిపోతావు నేను వదలం

అయిపోద్ది నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కొంతమంది సజెషన్ అలగిస్తారంటే సరికి ఇప్పుడు లేకపోతే మోస్తూ ఉంటుంది కాకపోతే విషయం ఏంటంటే నీకు కోర్టుకి వెళ్ళిపోతే నువ్వు ఫ్రీ అయిపోతావు కోర్టులో జడ్జిలు కొనేస్తాం అది కొనేస్తా అక్కడ మనం కూడా జడ్జిలు కొనేస్తాం విషయం ఏం కాదు ఓకేనా ఆ విషయం పక్కన పెడితే మనం ఏంటంటే కోర్టుకు వెళ్లిపోతే నువ్వు ఫ్రీ అయిపోతావు అనుకో నీ కంటికి కొంత చేసే బాధ్యత నాది నేను ఎంతవరకే వెళ్తాను మహా అయితే మళ్ళీ నన్ను ఒక్క కేసు పెట్టి జైలు వేస్తావు పదిహేను కోసం మళ్ళీ బయటకు వస్తే నేను బయట

ఏంటంటే ఆ తీసుకొని తెలియకూడదు సిక్స్ మంత్స్ టైమ్ దొరుకుతుంది అన్నట్టుగా ఉంటాడు ఎవ్వడైనా అలాగే ఉంటాడు కాకపోతే నార్మల్ పర్సన్ గట్స్ బట్ వన్ ద సిచువేషన్ ఇట్ వన్ ఇయర్ ఇట్స్ విత్ నార్మల్ ఒకటే చెప్తావు సెంపుల్ గా ఫార్టీ వన్ సిఎస్పీకి తీసుకొని తప్పించుకుని వెళ్ళిపోతానైతే అనుకోకు కోర్టున ఎక్కడికి వెళ్ళినా నీకు అటుపడి కులికి రాకుండా బాధ్యత నాది నేను చేయాల్సిన డిస్ట్రక్షన్ నేను చేస్తాను మహా అయితే నాకు కేసు పెడతాడు జైల్లో వస్తాడు మళ్ళీ పదిహేను రోజులు బయటకు వచ్చేస్తాడు నీకు ఎలాగైతే బెయిల్ ఇచ్చాడు నాకు బెయిల్స్తాడు నీకు మాత్రం దుగలి నా కొడక ఇది నీ వర్షన్ ఇదే నీ వెర్షన్ ఒక ఆడపిల్ల అంత గట్టిగా మాట్లాడిందంటే ఎంత ముగురికైనా ఉచ పడిపోద్ది చెప్పలో ఉన్నాడు ఇంట్లో ఉంది విను విను కోసం ఇరంటోళ్ళు ప్రాణాలనే పెట్టి నువ్వు దాని మీద కొట్టాలి కరెక్ట్ గా నీకు లోపల భయం ఉన్నా ఏదన్నా సరే బయట చూపించదు ఇలాగే మాట్లాడదు కోర్టు తెప్పించుకుంటాను అనుకో నేను మాత్రం నేను వదలను